నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చ్ నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మాసం అంతా కూడా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుందంటారు?
చూస్తున్నట్లయితే కనుక వీళ్ళకి వచ్చేసి రెండో స్థానంలో కుజుడు ఉన్నాడు. రెండో స్థానంలో కుజుడు, 11వ స్థానంలో రాహువు, అలానే బుధుడు, శుక్రుడు ఉన్నారు. మనకి రానున్నటువంటి ఏదైతే ఈ మార్చి మాసం ఉందో, ఈ మార్చి మాసంలో చివరిలో, మార్చి చివరిలో ఈ శని భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది. అప్పుడు మనకి గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి వస్తూ ఉంది. చాలా షష్టగ్రహ కూటమి, ఉగాది కూడా వస్తుంది.
ఉగాది కూడా ఉంది మనకి,
అయితే ఈ చాలామంది కూడా ఈ వీడియోలో నేను వింటున్నాను, చాలామంది కస్టమర్స్ కూడా మాట్లాడుతున్నారు, ఈ గ్రహ కూటమి రావడం వలన ఏదో కోల్పోతాము, ఏదో నష్టపడిపోతాము, ఈ వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఏదో ఇంకా మొత్తంకి ఏదో జరిగిపోతుంది, ఒక విపత్తు వస్తుంది, మన భూమి అంతా కూడా మారిపోయేసి, ఆ సునామీ కాదు అసలు భూమి ఉండదు, మనం ఏలియన్స్ ఇలా మారిపోతాం అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉండి అప్పులు తీసుకొచ్చి మరీ పిండి వంటలు వండుకొని తినే పరిస్థితికి వెళ్ళిపడ్డారు లేదా అని.
సునామీలో కొట్టుకుపోతాము, మళ్ళీ బతుకుతామా లేదా అన్న.
అయితే అంత భయపడే అవసరం లేదు. గ్రహాలని మనం ఆపలేం. గ్రహాలు వాటి పని అవి చేసుకుంటాయి, మన పని మనం చేసుకోవాలి. ఆ గ్రహాలు మనకి ఏ ఏ స్థానంలో ఉన్నాయో చూసుకొని దాన్ని తగ్గట్టుగా పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి మానవుడు చేసేటువంటి ఇది ఏం అవసరం లేదు. అయితే ఈ మనకి వృషభ రాశి వాళ్ళకి 11వ స్థానంలో వీళ్ళకి ఏమవుతుందంటే ఈ రాహు ఉండడం వలన, ఈ 11వ స్థానంలోనే శుక్రుడు ఉండడం వలన కొంతమేర బాగుందని చెప్పొచ్చు. బాగానే ఉంటుంది. ఎట్లా బాగుంటుందంటే ఎడ్యుకేషన్ పరంగా ఇప్పటివరకు కూడా గత 2.5 సంవత్సరాలుగా నేను చూసినట్లయితే ఈ గ్రహాలన్నీ కూడా అంత పెద్ద అనుకూలంగా లేవు.
మెయిన్గా విద్యార్థులుగా, మేజర్గా
ఏమి చేసినా మేజర్గా విద్యార్థులకని కాదు, ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి బిజినెస్ పర్సన్ కావచ్చు, వీళ్ళంతా తెలివితేటలతో బాగుంటారు, అన్యోన్యంగా ఉండి చేసేటువంటి పర్సన్సే ఉంటారు వృషభ రాశిలోను. అందరూ మనకు కావాలనుకుంటారు, అందరిలోనూ రూపాయి సంపాదించాలని ఉంటారు. కాకపోతే గత 2.5 సంవత్సరాల నుంచి కూడా అంత పెద్దగా ఏమీ రాణించినట్టు కనిపించలే. కాకపోతే ఈ యొక్క మార్చి మాసం 2025 సంవత్సరం నుంచి వృషభ రాశి వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పొచ్చు. అన్ని రాసులతో పాటు వృషభ రాశి వాళ్ళకు కూడా ఒకళ్ళు ఉన్నారు, వీళ్ళని కూడా గుర్తించాలి అనే స్థాయికి వెళ్ళేలా ఉన్నారు. అంటే మనం ఈ మధ్య చూసాం నైట్ నైటే స్టార్స్ అయ్యటం, అలా వృషభ రాశి వాళ్ళు కూడా నైట్ నైటే సాధించేటువంటి అదృష్టం వస్తుంది. ఎక్కడో ఉన్న ఆస్తులు రావడం కానివ్వండి, ఎప్పుడో పూర్వీకులు వదిలేసిన వీళ్ళకి వశం అవ్వటం కానివ్వండి, ఎవరెవరో పోతూ పోతూ ఈ వృషభ రాశి వాళ్ళ పేరు మీద రాసి వెళ్ళిపోవటం కానివ్వండి ఉంటుంది. ఇది వినేసి చాలామంది నాకు మళ్ళీ కాల్ చేస్తారు. ఎట్లా అంటే, గురువుగారు ఎవరో ఏది ఇస్తా అన్నారు, మాకు ఇంకా రాలేదు అని. అలా కాదు, అందరిలో ఉండదు అది. వృషభ రాశి వాళ్ళంటే కొన్ని లక్షల మంది ఉంటారు, దాంట్లో కొంతమందికి వస్తుంది. ఇలా వాళ్ళ దశ అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి.
అదొకటైతే
సో గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది అంటారా మొత్తానికి?
ఖచ్చితంగా 2.5 సంవత్సరాన్ని చూసుకున్నట్టయితే గుడ్ టైం స్టార్ట్ అయినట్టే. అయితే వీళ్ళకి వచ్చేసి గురువు అంతర్దశ కానీ, గురువు దశ కానీ, లేదా రవి అంతర్దశ దశలు ఉన్న వాళ్ళకైతే బాగా రాణిస్తుంది. ఇందులో ఈ మాసం మొత్తం కూడా వాళ్ళకి ఇప్పుడు దశ అంతర్దశలు నడిచే వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక ఆ వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి ఈ యొక్క మార్చి మాసం 2025 సంవత్సరం బాగా రాణిస్తుంది. మనం అనుకున్నటువంటి పరిహారాలు కానీ చేసుకున్నట్లయితే చివరిలో ఏదైతే మనం చెప్పినటువంటి ప్రెడిక్షన్ ఏదైతే ఉందో ఇది బాగా రాణిస్తుంది. అయితే ఇంకోటి, వీళ్ళకి కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుంచో బాధిస్తున్నాయి కానీ, లేకపోతే డబ్బు రావాలనుకున్నాయి కానీ వీళ్ళకి బాగా రాణిస్తాయి. అయితే వీళ్ళకి సంబంధాలు చూసుకునే విషయంలో చూసినట్లయితే వీళ్ళకి అనుకోనిటువంటి సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం కూడా ఉంది. అంటే పెళ్ళిళ్ళు అవ్వవు, సంబంధాలు కుదురుతాయి.
అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోతాయి.
ఎందుకంటే వీళ్ళకి రెండో స్థానంలోనే కుజుడు ఉన్నాడు. కుజు దోషం కూడా ఇప్పుడు ఎవరైనా ఈ మాసంలో జన్మించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఏప్రిల్ 2వ తారీఖు వరకు కూడాను కుజుడు అక్కడే ఉంటాడు, రెండో స్థానంలోనే ఉంటాడు. ఇక్కడ మిథున రాశిలో కుజుడు ఉంటాడు. దానివలన ఎవరైనా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించేటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే మార్చి నుంచి మే 2వ తారీఖు లోపు కనుక జన్మించినట్లయితే వారందరికీ కూడా కుజు దోషం వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. పుట్టిన వెంటనే 11, 21 లేదా 31 రోజున శాంతి పూజ చేయిస్తే ఆ ఒక కుజుదోషం కూడా కొంతమేర పోతుంది. అయితే వీళ్ళకి గోచార ప్రకారంగా కుజుదోషం ఉన్నప్పటికీ గురుబలం కానీ శని బలం కానీ ఆ రోజు తిథుల ప్రకారంగా ఉన్నట్లయితే వీళ్ళకి పెద్దగా బాధించదు. లేకపోతే కనుక శాంతి హోమం, శాంతి పూజ చేయించినట్లయితే వీళ్ళు రేపటి రోజున పెద్ద అయిన తర్వాత ఆ దోషాలకి సంబంధించినటువంటి ఏదైతే ఆ తప్పులు ఉన్నాయో అవి అనుభవించకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా మార్చి మాసంలో పుట్టేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ కుజ దోషానికి సంబంధించినటువంటి పూజలు చేయించడం ద్వారా, శాంతి హోమం, శాంతి పూజను చేయించడం ద్వారా వాళ్ళ మీద కుజదోష ఆ దోషం అనేది పరిహారం అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి వృషభ రాశి వారు. మరొకటి ఏంటంటే ఏదైతే మనం అనుకున్నటువంటి కోర్టు వ్యవహారాల్లో బాగుంటుంది. ఆ తర్వాత ఆరోగ్యరీత్యా కూడా వీళ్ళకి కొంతమేర బాగుందని చెప్పొచ్చు. నేను చూసిన దాని ప్రకారంగా మార్చి మాసం మొత్తం కూడా చూస్తే ఈ యొక్క వృషభ రాశి వారికి నరదిష్టి, నరఘోష ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి పని చిన్నదైనా పెద్దగా పబ్లిసిటీ చేసుకోవడం, నలుగురిని కలుపుకుపోవడం. అంటే పరమానంద శిష్యులు మీకు ఐడియా ఉన్నారా? వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సూదిని తీసుకురమ్మంటే ఏ పని చేసినా ఆ 10 మంది చేయాలి. ఆ 10 మంది చేయాలని చెప్పేసి అని ఆ సూదిని 10 మంది మోయటం కోసం ఒక పెద్ద దూలానికి గుచ్చుకొని తీసుకెళ్తారు. అలాంటి పరిస్థితులు ఉంటాయి వృషభ రాశి వారికి ఈ యొక్క మార్చి మాసం. ఏ పని చేసినా కూడా అంటే వాళ్ళకి సూది కింద పడ్డా సౌండ్ పెద్దగా రావాలి డిటిఎస్లో, లేదా చిన్న చపాతీనో పూరి తిన్నా కూడా అది పెద్దగా కనిపించాలన్నమాట. డిటిఎస్లో ఒక పెద్ద స్క్రీన్లో 70 mm స్క్రీన్లో కనిపించేలా ఉంటుంది అనమాట. అందుకని దానివల్ల వీళ్ళకి నరదిష్టి నరఘోష కూడా కొంతమేర ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వీళ్ళకి రాజకీయ పరంగా ఎవరైనా ఉంటే ఈ యొక్క బిల్డప్ ఇచ్చేటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో ఇవి రాజకీయంలో బాగా పనిచేస్తాయి కాబట్టి రాజకీయ నాయకులకి ఈ మాసంలో బాగుంటుందని చెప్పొచ్చు. వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో
సో కొత్త పోస్టులు రావడం ఇలాంటివి అట్లా జరగవచ్చు అంటారా?
కొత్త పోస్ట్ అనే చెప్పలేం కానీ పబ్లిసిటీ బాగా అవుతారు.
ఓకే. సో జనాల్లో కొంచెం ఫేమ్ రావడము, అందరికీ తెలియడము,
ఇప్పుడు మీరు ఫేమ్ అవుతారు అంటే తనకు సంబంధం లేకుండా ఫేమ్ అవుతారు. అంటే ఎవరో వస్తారు, ఇతని సంబంధం లేకుండా ఇతని పేరు మీద ఏదో రక్తదాన శిబిరాలు పెట్టేస్తారు, వాళ్ళు ఎవరో తెలియదు, ఈయన పేరు వస్తుంది. ఎవరో చేసినవి కూడా వీళ్ళ మీద వేసుకునే దానికి ఎక్కువ ఉంటుందన్నమాట. ఎవరో ఎక్కడో ఏదో హెల్ప్ చేస్తారు, అది పలానా మా గురువు గారండి, లేకపోతే మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారండి అని చెప్పేస్తారు. దాని వలన ఇతనికి మైలేజ్ ఎక్కువ వస్తుంది.
రూపాయి ఖర్చు లేని ప్రమోషన్ అంతా కూడా.
రూపాయి ఖర్చు లేకుండా ప్రమోషన్ పొందేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ యొక్క పొలిటీషియన్స్కి. ఎందుకంటే వీళ్ళకి అన్ని రకాలు కలిసి వస్తుంది కాబట్టి. అలానే సినీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి అదృష్టం ఉంది. ఎందుకంటే 11వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి సినీ రంగాల్లో వాళ్ళకి మంచి అదృష్టం వస్తుంది. సంబంధాలు కూడా అలానే కుదిరేలా ఉన్నాయి. ఇంకోటి ఉంది, వీళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ ప్రీమియం లేకుండా ఎలా అయితే పబ్లిసిటీ అవుతుందో అలానే మీ మీద రూమర్స్ కూడా వస్తాయి. ఎవరో ఎక్కడి నుంచో వచ్చేసి నన్ను టచ్ చేశాడు, నన్ను తాకాడు అని చెప్పి లేడీస్ కేసులు పెట్టడం, అక్కడ లేడీస్ ఉంటే జెంట్స్ కేసులు పెట్టడం కూడా మనం వెరైటీగా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ మార్చి మాసంలో లేడీస్తో జెంట్స్, జెంట్స్తో లేడీస్ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటే కనుక ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు లేకపోతే ఈ రకంగా కూడా టోలింగ్ అయి ఫేమస్ అయ్యే ఛాయిసెస్ ఉన్నాయి. కాబట్టి కొంతమేర జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
గురుగారు, అలాగే నిరుద్యోగులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు వీళ్ళ పరిస్థితి ఏంటి మరి ఈ మాసం?
ఉద్యోగస్తులకైతే మాత్రము ఖచ్చితంగా విదేశాలకు ప్రయత్నం చేసి అక్కడ ఉద్యోగం కనుక మీరు చేయాలనుకుంటే కనుక వాళ్ళకి ఇంటర్వ్యూస్ కానివ్వండి, వీసా సంబంధించినటువంటి కానివ్వండి, కొంత త్వరగానే ఈ మాసంలో అవుతాయి అని చెప్పొచ్చు వృషభ రాశి వాళ్ళకి. ఎందుకంటే గురుబలం బాగుంది వీళ్ళకి, ఆ ఎడ్యుకేషన్ పర్పస్కి అయితే చాలా బాగుంటుందని చెప్పొచ్చు మనం. ఇంకా వీళ్ళకి అన్ని రకాలుగా మంచి జరగాలనుకుంటే కనుక మనం పరిహారాలు చెప్తాము. ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే, అలానే మనం ప్రతి మాసంలో గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా ఉంటుంది. ఆ రెండు కనుక చేసుకున్నట్లయితే వీళ్ళకి ఏదైతే ఈ కుడి ఎడమయ్యేటువంటి తిప్పలు ఉన్నాయో, వీళ్ళకి ఏదైతే ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి ఉందో అవి శుభదృష్టిగా మలుచుకునేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. చేయాల్సినటువంటి పనులు కూడా ఎక్కడ విఘ్నాలు లేకుండా చేసేదానికి ఉంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చేయాలంటే గరిక, బెల్లం ఈ రెండు కూడా వినాయకునికి నైవేద్యం మంగళవారం లేదా బుధవారం కనుక పెట్టినట్లయితే వీళ్ళకి మంచి జరిగేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. పంచామృత అభిషేకం కుమారస్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి లేదా అయ్యప్ప స్వామి వారికి అయినా సరే వీళ్ళు నిర్వర్తించినట్లయితే మంచి జరుగుతుంది వీళ్ళకి. అలానే శనగలు ఏవైతే మనకి శనగలు అని ఉంటారు కదా, ఈ శనగలు గుడాలుగా చేసేసి ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ లేదా విష్ణుమూర్తి ఆలయంలో కానీ వీళ్ళు సమర్పించినట్లయితే, నైవేద్య రూపంగా సమర్పించినట్లయితే మంచి జరుగుతుంది. అలానే మనకి ఏదైతే చింతపండు ఉంటుంది కదా, ఈ చింతపండు దానం చేయడం ద్వారా లేదా మీకు ఆ తల చుట్టూతా దిష్టి తీసుకొని ఒక పావు కిలో చింతపండు అంటే 250 గ్రాముల చింతపండు మన తల చుట్టూతా దిష్టి తీసుకొని ఒక 7 సార్లు దిష్టి తీసుకొని సాయంత్రం సాయం సంధి వేళలో ఏ రోజైనా చేయొచ్చు. ఈ ఒక వృషభ రాశి వారు కనుక ఈ సాయం సంధి వేళలో ఏ రోజైనా చేయొచ్చు. వారంలో ఒకరోజు చేస్తే మరీ మంచిది. ఈ 4 వారాలు కూడా చేసుకుంటే మరీ మంచిది. అయితే పావు కిలో అంటే 250 గ్రాముల చింతపండుని తల చుట్టూతా క్లాక్ వైజ్గా ఇలా క్లాక్ వైజ్గా కనుక దిష్టి తీసుకొని పారేటువంటి నీటిలో కానీ వేచినట్లయితే కనుక, లేదా కుంటలు కానీ చెరువులు కానీ కోనేర్లు సెలయేర్లు నదులు ఇలా వాళ్ళకి సమీప దూరంలో ఏ ఉంటే కనుక అక్కడ ఆ నీటిలో కనుక వేసినట్లయితే కనుక వీళ్ళకి ఆ రుమ్మత్తులన్నీ తొలగిపోయేసి ఆ గ్రహాల నుంచి కొంతమేర వెసులుబాటు కనిపించేలా ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే వీళ్ళకన్నీ శుభాలు జరిగేలాగా ఉంటుంది. ఆ నరదిష్టి దోషం కూడా పోయేలా ఉంటుంది. మరొకటి, ప్రతి మాసంలో మనం ఇస్తున్నటువంటిగా నెంబర్స్, ఈ గ్రహాలు ఏదైతే అనుకూలంగా లేవో అవి అనుకూలంగా మలుచుకునేందుకు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ మేర వృషభ రాశి వారికి ఈ మార్చి మాసంలో మొత్తం కూడా ఈ నెంబర్ని ప్రతిరోజు పఠించుకుంటే మంచిది. ఆ నెంబర్ 6354857, 6354857. ఈ నెంబర్ని కనుక ప్రతిరోజు 333 సార్లు 333 టైమ్స్ పఠించినట్లయితే మరీ మంచి జరుగుతుంది. అలానే వీళ్ళకి ఆ తేనె ఉంటుంది కదా, ఎవరైతే ఉన్నారో పఠించే వాళ్ళు వీళ్ళు తేనె కనుక చేతిలో పెట్టుకొని పఠించేసి ఆ తేనెని ఒక స్పూన్ తీసుకున్నట్లయితే, లేదా హాట్ వాటర్లో అయినా ఎలా అయినా సరే ఆ తేనెని రోజుకు ఒక స్పూన్ తిన్నట్లయితే వీళ్ళలో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా పోయేసి పాజిటివిటీ కూడా వచ్చేలా అవకాశం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి వృషభ రాశి వారు అందరూ కూడా ఈ మార్చి మాసంలో అందరూ.